నమస్తే అండి, నేను రజాక్. టిడిపి పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధి, ఐటీడీపీ అధికార ప్రతినిధి అయి ఉండొచ్చు గాయత్రి గాయత్రి గారు. ఈమె నారా లోకేష్ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి వీరా భక్తురాలు. సో అయితే ఏంటంటే ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగిందన్నమాట. మరి వాళ్ళు వచ్చేసి ఆమె వచ్చేసి వేరే క్రిస్టియన్ రిలీజియన్ ఏమన్నా ఫాలో అవుతుంది నాకైతే తెలియదు, కానీ బట్ హిందూయిజానికి సంబంధించి ఆమె స్పేస్లో ఏవో మాట్లాడని కూడని కొన్ని మాటలు ఏవో మాట్లాడినాను మాట్లాడారని చెప్పేసి తెలుస్తుంది. మరి ముఖ్యంగా స్పేస్లో తన యొక్క ఒపీనియన్స్ని షేర్ చేస్తుంది. మరి ముఖ్యంగా సీత, రామ, రావణ, సో ఈ వీళ్ళకి సంబంధించి ఆమె ఒక రకమైన ఒపీనియన్ తెలియజేస్తుంది. బట్ అవి అవి నేను మరోసారి మాట్లాడడం కరెక్ట్ కాదు అవి, కానీ అవి చాలా రాంగ్ వేలో ప్రొజెక్ట్ వెళ్ళిపోయినాయి. చాలా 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 అఫెండ్ అయినారు హిందూ సమాజానికి సంబంధించినటువంటి, మరి ముఖ్యంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటటువంటి వ్యక్తులు అయితే చాలా అఫెండ్ అయినారు. మరి ముఖ్యంగా నార్త్కి సంబంధించినటువంటి హిందూ IT cell అని చెప్పేసి, అదేవిధంగా హిందూకి సంబంధించినటువంటి కొన్ని సోషల్ మీడియా ప్రొఫైల్స్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు వచ్చేసి ఈమెని ఈమె మాట్లాడినటువంటి మాటల్ని పొద్దున్నుంచి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. సో పొద్దున్నుంచి మాట్లాడుతూ వాటిని తిప్పుతూ ఉన్నారు. ఒకనొక సందర్భంగా వచ్చేపాటికి ఏమైందంటే పవన్ కళ్యాణ్ గారికి ట్యాగ్ చేసి, పవన్ కళ్యాణ్ గారు ఈ గాయత్రి అనే మహిళ మన దేవతామూర్తుల్ని సంబంధించి కావచ్చు, అదేవిధంగా సనాతన ధర్మాన్ని ఉద్దేశించి కావచ్చు, చాలా రాంగ్ వేలో మాట్లాడుతుంది, కాబట్టి ఈ మహిళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి చెప్పగా పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు. కానీ జనసేన పార్టీ నుంచి, జనసేన శతాగ్ని నుంచి అయితే ఒక రియాక్షన్ అయితే వచ్చిందన్నమాట. ఆ రియాక్షన్ ఏంటంటే, సో వాళ్ళకి చెప్పేది, వాళ్ళకి ఏమని చెప్పారంటే ఆ రియాక్షను, ఈమె వచ్చేసి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఒక అధికార ప్రతినిధో లేకపోతే ఒక పార్టీకి సంబంధించినటువంటి ఒక మహిళ, వా ఆ పార్టీకి సంబంధించి ఆ సేమ్ ఆమె కనుక మా పార్టీ అయితే కనుక మేము వెంటనే రియాక్ట్ అయ్యేటోళ్ళం. కానీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి పార్టీలో ఒక పార్టీ కార్యకర్తగా ఉంది కాబట్టి ఆమె మీద మేము ఎలాంటి చర్యలు తీసుకోలేం, అది టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఇంటర్నల్ ఇష్యూ, సో వాళ్ళే దానికి సంబంధించి తీసుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన పార్టీ శతాగ్ని అయితే రిప్లై ఇచ్చిందనమాట. ఆ తర్వాత మరి ఏమైందో తెలియదు, కొన్ని కొన్ని ఒక గంట క్రితం అనుకుంటా, T D P has suspended Gayatri from the party with immediate effect, thank you Nara bhai, Nara Lokesh bhai for taking a note of it అని చెప్పేసి ఆ హిందూ IT cell వాళ్ళు పోస్ట్ చేస్తున్నారు. దాంట్లో వచ్చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించి సెంట్రల్ ఆఫీస్ నుంచి ఈ గాయత్రి గారు ఎవరైతే ఉన్నారో ఈమెను వచ్చేసి సస్పెండ్ చేస్తున్నట్టుగా పార్టీ దగ్గర నుంచి వచ్చిందనమాట. సో పార్టీలో ఏమైనా ఉందంటే ప్రకటన, పార్టీ నియమావళికి విరుద్ధంగా సోషల్ మీడియాలో తెలుగు మహిళ state media coordinator coordinator Shrimati Sandireddy గాయత్రిపై వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో పార్టీ నుంచి సస్పెండ్ చేసి విచారణకు ఆదేశిస్తున్నాం, పరుచూరి అశోక్ బాబు కేంద్ర పార్టీ కార్యాలయ కార్యదర్శి అని చెప్పేసి ఒక నోట్ అయితే వచ్చింది. బట్ నేను ఒకటైతే చెప్తా, ఆమె తప్పు మాట్లాడిందా తప్పు తీసుకున్నారా, ఆమె ఏం మాట్లాడిందా అనే దానికి నాకు సంపూర్ణంగా తెలియనప్పటికీ నేను అవేమీ ఫాలో కాలేదు. బట్ ఒకటి రెండు పోస్టులు నా దాకా వచ్చింది ఏంటంటే, ఆమె హిందూ గాడ్స్కి సంబంధించి రాముడు, సీత, రావణ రావణాసురుడికి సంబంధించినటువంటి ఏవో ఒక అనకూడని ఒక పదం అన్నట్లుగా, అంటే పన్నెండు నెలల పాటు రావణాసురుడు సీతను ఎత్తుకుపోయినా సరే ఆమెను తాకలేదు అనే విధంగా, నేను ఇంకా గుచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు అనే విధంగా ఆమె ఒక మాట మాట్లాడిందట. సో అది నచ్చనటువంటి హిందూ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయినారు. దాంతో ఇది చిలికి చిలికి జడివాడిగా మరి మరి ఆమె క్షమాపణలు చెప్పిందో లేదో నాకైతే తెలియదు. మొత్తానికైతే పార్టీ అయితే పార్టీ నుంచి అయితే ఆమెను సస్పెండ్ చేసినారు. ఒకటైతే చెప్తా, కొన్ని కొన్ని అంశాల్లో మరి ముఖ్యంగా రిలీజియస్ పరంగా వచ్చేపాటికి ప్రతి ఒక్కరికి మనోభావాలు ఉంటాయి. ఏ ప ఏ ఎవరికైనా సరే, అది హిందువా, క్రైస్తవ, ముస్లిమా, ఎవరికైనా సరే రిలీజియస్ పరంగా మనోభావాలు ఉంటాయి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళతో చెప్పుకునేటువంటి కొన్ని అంశాలని కూడా మనం దేవుడితో చెప్పుకుంటాం. సో ఆ రిలేషన్ రీత్యా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను హిందూయిజం గురించి మాట్లాడితే కొంతమంది కొన్ని బాధలు ఉన్నప్పుడు వాళ్ళు శివుడికి చెప్పుకుంటారు, ఆంజనేయ స్వామికి చెప్పుకుంటారు, రాముడికి చెప్పుకుంటారు, కృష్ణుడికి చెప్పుకుంటారు. సో వాళ్ళు ఆ బాధని ఇంట్లో వాళ్ళకి తన సన్నిహితులకు కూడా చెప్పుకోలేనటువంటి బాధను ఆ దేవుడికి చెప్తున్నారంటే వాళ్ళు వాళ్ళందరికీ కంటే కూడా దేవుడు ఎక్కువని అర్థం. మనం ఒక దేవుణ్ణి పూజిస్తున్నాం కదా, మనం ఒక దేవుణ్ణి ఆరాధిస్తున్నాం కదా, వేరే దేవుళ్ళ గురించి మనం తక్కువగా మాట్లాడదాం అంటే తప్పది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. సరే, ఆమె తెలిసి చేసిందా తెలియక చేసిందా నాకైతే తెలియదు, కానీ మాట్లాడే ముందు ఒక విషయం, ఒక సబ్జెక్ట్ గురించి మనం మాట్లాడితే, భగవద్గీత గురించి కానీ, భగవద్గీత గురించి మనం మాట్లాడితే కనుక హుందాతనంగా మాట్లాడేవాళ్ళు హుందాతనంగా మాట్లాడతారు, పైచాచికంగా మాట్లాడేవాళ్ళు పైచాచికంగా మాట్లాడతారు. మనం మహాభారతం నుంచి ఏం తీసుకోవాలి? ఐదుగురు భర్తల్ని ద్రౌపది చేసుకోవడానికి రీజన్ ఏంటి? ఏ శాపం కారణంగా ఎలా ఎవరు ఏమయ్యారో, అర్జునుడు నపుంసకుడిగా ఎందుకు మారతాడు? ఒక సంవత్సర కాలం పాటు ఒక భర్తతో ద్రౌపది ఉన్నప్పుడు రెండొక భర్త ఎందుకు చూడకూడదు అనేది భగవద్గీత మనకు చెప్పింది. దాన్ని రాంగ్ వేలో చూస్తే రాంగ్ వేలో తీసుకునేటోడు రాంగ్ వేలో తీసుకుంటాడు. కానీ ఏంటంటే ఒక మహిళకి ఇచ్చేటటువంటి గౌరవం సభలో, ఒక ఒక భర్తని భార్య ఏ విధంగా చూడాలి, ఒక అన్నదమ్ముల మధ్య బంధం ఎలా ఉండాలి, ఆ వేలో చూస్తే కనుక మనకి భగవద్గీత అత్యద్భుతమైన విధానాన్ని మనకు నేర్పిస్తూ ఉంటుంది.
భీష్ముడు అన్నమాట ఎందుకు జవదాటడు? అర్జునుడు ఎలాంటి దానిని ఏ విధంగా సాధించగలుగుతాడు? అదేవిధంగా దుర్యోధనుడికి సంబంధించినటువంటి ఏవైతే దుర్మార్గపు ఆలోచనలు ఉంటాయో ఒక వ్యక్తి నుంచి మనం ఏమి నేర్చుకోకూడదు అది ఉంటుంది. మీకు అవును తెలుసో లేదో, మీరు అందరూ కూడా భగవద్గీత మీరు ఫాలో చేస్తే కనుక ఒకటి విషయం తెలుస్తుంది. అర్జునుడు ప్రతి క్షణం కూడా నా అనే వాళ్ళ కోసం తప్పిస్తాడు, తన శత్రువు అయినప్పటికీ కూడా. ఎలా అంటే ఒకనొక సందర్భంలో వీళ్ళు వనవాసం చేస్తున్న టైంలో ఐదుగురు అన్నదమ్ములను, భార్య, అదేవిధంగా తల్లి వనవాసం చేస్తున్న టైంలో ఈ దుర్యోధనుడు ఆయన బ్యాచ్ చేసుకొని వీళ్ళ మీద అటాక్ చేద్దామని చెప్పేసి ఆడకు వస్తాడనమాట. అప్పుడు బహుశా ఇంద్రుడు అనుకుంటా వీళ్ళ మీద కొంత కొంతమంది ఎవరైతే ఏ ఏంజల్స్ అంటారా, ఆ ఏంజల్స్, తెలుగు పేరు నాకు గుర్తు రావట్లేదు, యక్షుల మేబీ వాళ్ళందరినీ కూడా వస్తారనమాట. వచ్చి వీళ్ళ మీద అటాక్ చేస్తే అప్పుడు ఆల్మోస్ట్ అర్జునుడి పని సారీ దుర్యోధనుడి పని అయిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది ఒకనొక టైంకి. అప్పుడు అర్జునుడు వచ్చి అలాంటి సిచ్యువేషన్లో కూడా అన్ని కష్టాలు పెట్టినప్పటికీ కూడా దుర్యోధనుడిని కాపాడతాడు. అర్థమైందా? చివరాఖరికి దుర్యోధనుడు బ్రదర్స్ వంద మంది అయితే ఆయనకు ఒక సిస్టర్ కూడా ఉంటుంది, దుర్ముఖి అనుకుంటా పేరు, నాకు ఐడియా లేదు. ఆమెకు ఒక హస్బెండ్ ఉంటాడు, అతను కూడా చెల్లి వరుస అయ్యేటటువంటి ద్రౌపది మీద కన్నేస్తాడు. ఇదంతా నేను మీకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మనం భగవద్గీత నుంచి ఏ మంచి తీసుకోవాలి, ఏ చెడు తీసుకోవాలనే అవగాహన మనకు కనీసం ఉండాలి. అదేవిధంగా రామాయణం విషయంకి వస్తే కనుక శూర్పణఖ చెవులు ముక్కెందుకు కోసినాడని చెప్పేసి అక్కడే కూర్చుంటారు. కానీ రాముడు సీతాదేవితో ఏకపత్ని వ్రతం ఏ విధంగా చేసినాడు? ఆంజనేయ స్వామి దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి? సీతాదేవి దగ్గర నుంచి మన జీవితాన్ని మనం మలుచుకోవడానికి ఏ విధంగా ఉండాలి? రావణాసురుడు సీతాదేవిని తీసుకువెళ్ళినప్పటికీ కూడా ఎందుకు ఆమెని టచ్ కూడా చేయడు ఆమె ప్రమేయం లేకుండా? రావణాసురుడు ఒక అపోజిషన్ విలన్ అయినప్పటికీ కూడా అతని దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి? మంచి నేర్చుకోవడానికి చాలా ఉంటుంది, మంచి నేర్చుకోవడానికి చాలా ఉంటుంది. కాదు అలా కాదు, మేము చెడే దాంట్లో ఎతుకుతామంటే, అలాగే ఖురాన్లో అయినా సరే మంచి తప్పనిసరిగా తొంభై తొమ్మిది శాతం మంచిగా ఉంటుంది.
మీరు అడగొచ్చు, ఏదో చిన్నపిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పేసి అంటూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, నిన్న మొన్నటి వరకు మా అమ్మకి పెళ్ళైన టైంకి ఏజ్ పదిహేను ఏళ్ళు. సో ఇలా రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా క్రిస్టియానిటీకి సంబంధించి పరమగీతం అనే గ్రంథానికి సంబంధించి మాట్లాడిన నేపథ్యంలో నా ప్రియుడు నా ప్రియుడు అంటే ఉంటే దాంట్లో తప్పు పట్టడానికి, తప్పుగా తీసుకుంటే తప్పు పట్టవచ్చు. కాబట్టి బైబిల్ అయినా, ఖురాన్ అయినా, భగవద్గీత అయినా, రామాయణం అయినా వాటిలో ఉన్నటువంటి మంచి సారాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో నోరు వీలైనంత వరకు కంట్రోల్లో ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే ధర్మం వైపు నిలబడితే ఏ విధంగానైతే పంచపాండవులు కష్టాల్లో కూడా బయ బయటపడినారో ఆ విధంగా నిలదొక్కుకోవచ్చు. అలా కాకుండా తప్పుడు మార్గం వైపు నిలబడితే కర్ణుడి విధంగా కోరి కష్టాలు తెచ్చుకోవచ్చు. నిజం చెప్పాలంటే భగవద్గీతలో అత్యద్భుతమైన క్యారెక్టర్ కర్ణుడిది. కానీ దుర్యోధనుడు సపోర్ట్ దుర్యోధనుడు నాకు సపోర్ట్ చేసినాడని చెప్పేసి ఒకే ఒక్క రీజన్తో, నన్ను రాజుగా చేసినాడని చెప్పేసి ఒకే ఒక్క రీజన్తో నన్ను సు నన్ను వేరే వ్యక్తిగా అంటే అందరూ అవమానిస్తారు. చివరికి ద్రౌపది కూడా అవమానించిద్ది మన కర్ణుడిని. ఎక్కడికి వెళ్ళినప్పుడు ఆమెకి స్వయంవరం జరుగుతున్న టైంలో కర్ణుడిని అవమానించిద్ది ద్రౌపది. నేను చెప్పేది వ్యాస భారతానికి సంబంధించి. సో అవమానించిన తర్వాత ఆ అవమానాన్ని గుర్తుపెట్టుకొని నడి సభలో ఆమెను అవమానిస్తాడు కృష్ణ కర్ణుడు. కానీ కర్ణుడికి ఉన్నటువంటి శక్తి గురించి ఆయన తల్లి కుంతికి తెలుసు, ఆయన తండ్రి సూర్యునికి తెలుసు, సూర్యుని అంశతో అంశతో పుట్టినవాడు. కాబట్టి నేను ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, చెడు వైపు ఉంటే ఏం జరుగుతుంది, చెడు అడ్డగోలు చెడు వ్యాఖ్యానాలు చేస్తే ఏం జరుగుతుంది, మంచి నేర్చుకుంటే ఏం జరుగుతుంది అని చెప్పడం కోసమే నేను ఇప్పుడు మీకు భగవద్గీత గురించి, రామాయణం గురించి నాకు తెలిసినంత ఒక మేర చెప్పిన. చాలా ఉంటుంది, చెప్తున్నా కదా. మీ లైఫ్లో భగవద్గీత ఒకటి చదవండి, ఒకసారి బైబిల్ చదవండి, ఒకసారి ఖురాన్ చదవండి, ఒకసారి రామాయణం చదవండి. మంచి సారం. మనం కష్టాల్లో ఉంటే మనం దేన్ని తీసుకోవాలో మనకే అర్థమవుతుంది అన్నమాట. నిజంగా అన్నీ చదివినాడు మూర్ఖంగా ప్రవర్తించడు, వేరే మతాన్ని తక్కువ చేసి మాట్లాడడం, అది సంగతి. సో మొత్తానికైతే ఒక హార్డ్ కోర్ టిడిపి పార్టీ కార్యకర్త కొన్ని మాటల కారణంగా ఈ రోజున పార్టీ నుంచి దూరం పంపించినటువంటి పరిస్థితి.